మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ పదిహేడవ తేదీ ఏకాదశి నుండి కర్కాటక రాశి వారికి అన్ని శుభాలే. నమ్మలేని అదృష్టపు మార్పులు. జూన్ పదిహేడవ తేదీ ఏకాదశి నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగు పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారికి ఆలోచనలు వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి పదిహేడవ తేదీ ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు జరగబోతూ ఉన్నాయి. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. మీ మీ రంగాల్లో ఒత్తిడిని దరిచేరనీయకండి. ముఖ్యమైన వ్యవహారాలలో ఓర్పు చాలా అవసరం. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. నవగ్రహ శ్లోకాలు చదివినట్లయితే వీరికి అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా గత గత కొన్ని రోజులుగా వీరు పడుతున్నటువంటి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. గత కొన్ని రోజుల నుండి కూడా వీరికి ఉన్నటువంటి పరిస్థితుల్లో వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. గ్రహ బలం కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు వీరు పొందుతారు. గౌరవప్రదమైనటువంటి జీవితం ఉంటుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు అందుకుంటారు. ఆర్థిక పరంగా చాలా అనుకూలమైన సమయం కనబడుతుంది. ఉత్సాహంతో పనిచేయండి. ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోండి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు కూడా ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. మీకు మేలు జరుగుతుంది. బంధువుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. చంచల స్వభావంతో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకోవాలి. చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూడకండి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండండి. మీకు ఈ సమయంలో అంతా కూడా మేలే చేకూరుతుంది. ఇష్టదేవత దర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి సమయంలో వీరి జీవితంలో ఈ సమయం వరకు కూడా చూడలేనటువంటి అత్యున్నత మార్పులు కూడా మీరు పొందబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లోనూ అనుకూలత అనేది కనిపిస్తుంది. కుటుంబ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం కలిగి ఉంటారు. మీరు మీ యొక్క స్నేహితులను కలుసుకుంటారు మరియు కుటుంబ బాధ్యతలను ఆస్వాదిస్తారు. ఈ సంవత్సరంలో మీరు ముఖ్యంగా ఈ సమయంలో మీరు రెండో వారం తర్వాత అంటే ఏకాదశి నుండి కూడా కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే పరిష్కరించుకుంటారు. వారి యొక్క భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది సమస్యలను తగ్గించడంలో మీకు సహాయపడుతుంది. చంద్రుడి పైన కుజుడి దృష్టి కారణంగా మీలో ఈ సమయంలో అసహనం పెరిగే అవకాశం ఉంటుంది. మీ పిల్లల ఆరోగ్యం విషయంలో కూడా ఈ నెల అయితే చాలా జాగ్రత్తగా ఉండడం మేలు. ఆరోగ్యపరంగా ప్రథమార్థంలో మీకు మంచి సమయం కలుగుతుంది. ఈ సమయాల్లో ఎటువంటి ప్రధాన ఆరోగ్య సమస్యలు కూడా సూచించడం లేదండి. ముఖ్యంగా ఈ నెల చివరి వారం తర్వాత మీరు కంటి లేదా పంటి నొప్పితో బాధలు పడవచ్చు. ఎక్కువ చల్లని వస్తువులను తీసుకోవడం మానుకోండి మరియు కళ్ళకు కొంత విశ్రాంతిని ఇవ్వండి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు మీ యొక్క ఆవేశాన్ని కూడా అదుపులో ఉంచుకోవడం మేలు జరుగుతుంది. వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితం కనిపిస్తోందండి. మీరు ఈ సమయంలో మంచి ఆదాయాన్ని కూడా చూస్తారు మరియు తర్వాత ఆదాయంలో కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. మరియు ఖర్చు కూడా పెరిగే అవకాశాలు అయితే మీ జీవితంలో కనబడుతున్నాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాలు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి కూడా ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశివారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటము ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది కలగదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. ఈ కర్కాటక రాశివారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము కలుగుతుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా వీరు అధికంగా నష్టపోతారు. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని మరిచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద పూర్తిగా ఉంటుంది.
కర్కాటక రాశి వారికి ప్రయాణము చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశాలు ఉంటాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల యందు వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. ఈ కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ముత్యాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. దీనిని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము కలగవచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున ఈ రాశివారు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఇక వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. మీరు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. మతపరమైన కార్యక్రమాలు, వేడుకలు మరియు ఆచారాల్లో చురుకుగా పాల్గొనండి. ఇలా చేయడం వలన మీ చెడు కర్మలను త్వరగా తొలగిపోతాయి. మీ చెడు కర్మలు తొలగిపోతే వాటితో పాటు మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. మీ స్వగృహ నిర్మాణం చేపడితే ఇంటి ప్రవేశ ద్వారం క్రింద ఒక చిన్న సైజు వెండి ఇటుకను, మీరు కొనగలిగే చిన్న పరిమాణం వెండి ఇటుకను పాతి పెట్టండి. ఇది మీకు అదృష్ట బలం గణనీయంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.